అలాగే కేంద్ర నాయకత్వం నిన్న ఈరోజు ఇందాక న్యూస్ లో చూసాను అధ్యక్ష పదిహేను వేల కోట్ల రూపాయలు మన ఏ అమరావతి లేకుండా ఈ రోజు వరకు ఇబ్బంది పడతానో అలాంటి అమరావతికి కేంద్ర మంత్రి మన కే నాయకులు ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు బడ్జెట్లు ఈ రోజున పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి కోసం మనస్ఫూర్తిగా కూటమి తరఫున మా అందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం అధ్యక్ష టు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీ జీ విఆర్ గ్రేట్ఫుల్ టు యూసర్ ఫర్ రిలీజింగ్ ది ఫండ్స్ అండ్ విల్ వెటన్లీ ఇండియా టు డ్యూ అలాగే భవిష్యత్తులో అధ్యక్ష చంద్రబాబు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు నిన్న ప్రభుత్వంలో భాగస్వామ్యంలో ఉన్న కార్య కార్యకర్తలు కానీ మా సహచర ఎమ్మెల్యేలు కానీ మీరు వ్యక్తిగతంగా ఏ తప్పులు చేసినా అది ప్రభుత్వం మీద పడుతుంది అలాంటి తప్పులు జరగకుండా చూసుకో చూసుకోండి